Everyone, welcome to our channel DS Real Properties. మీకు ఒక మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. సో సెమీ కమర్షియల్ ప్లాట్ ఇది. మెయిన్ రోడ్ పక్కనే మనకు స్కూల్ ఉంది. స్కూల్ పక్కనే మనకు ఫంక్షన్ హాల్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఫంక్షన్ హాల్. ఫంక్షన్ హాల్కి ఆనుకుని మన ప్రాపర్టీ అయితే ఉంది. దానికి చాలా వాకబుల్ డిస్టెన్స్లో అయితే మన ప్లాట్ అయితే ఉంది. సో మెయిన్ రోడ్కి ఇది మెయిన్ రోడ్ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ప్లాట్ అనేది ఉంది. సో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ప్లాట్ అనేది ఎంత బాగుంది అనేది. సో ఈ ప్లాట్ ఎలాంటిదంటే మనకు సెమీ కమర్షియల్ ప్లాట్ లాగా మనకు యూజ్ చేసుకోవచ్చు. 40 గజాల్లో ఉంటుంది ఈ ప్లాట్. డైమెన్షన్ వచ్చేసి మనకు 9 into 45 ఉంటుంది. సో మనకు 2 సెటర్స్ అయితే వస్తుంది. సో మీకు 1 సెటర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా అయితే ప్లాట్ అయితే ఉంది. సో కార్నర్ ప్లాట్ ఇది, 2 కార్నర్ ప్లాట్లో ఉంటుంది. సో మనకు సెమీ కమర్షియల్ ప్లాట్, ఇలాంటి ప్లాట్స్ మీకు దొరకడం చాలా కష్టం. చిన్న ప్లాట్ 40 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్ వెళ్ళే దారి ప్లాట్ దగ్గర. సో ఇది వచ్చేసి మనకు పక్కనే మనకు రైట్ సైడ్లో ఉంది కదా, అది వచ్చేసి ఫంక్షన్ హాల్. ఫంక్షన్ హాల్కి చాలా దగ్గరలో ఉన్నటువంటి ప్లాట్ని మీ సొంతం చేసుకోండి. సో ఆల్రెడీ సరౌండింగ్స్లో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్. ఇక్కడ నుంచి చాలా దగ్గరలో మన ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది. ఈ వెంచర్లో అయితే ఆల్రెడీ లివింగ్స్ కూడా ఉంటున్నారు.
ఈ వెంచర్కి అండ్ ఇంకొక వెంచర్కి వెళ్ళే దారి అయితే ఇదే ఉంది. సో మీరు చూడొచ్చు. సో ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే వెళ్తుంటాయి. రెండు వెంచర్స్ని కలిపి ఇక్కడ నుంచి కాల్స్ వెహికల్స్ కానీ అన్నీ ఇక్కడ నుంచే పోతుంటాయి. మీరు చూడొచ్చు, నీట్గా ఉంటుంది. అంటే మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 9 ఉంటుంది అండ్ డెప్త్ వచ్చేసి మనకు 45 అనేది ఉంటుంది. 9 into 45 అనేది ప్లాట్ డైమెన్షన్. అది చూస్తున్నారు కదా, అదే ప్లాట్. పక్కనే మనకు హౌసెస్ చూస్తున్నారు కదా. సో ఆల్రెడీ అందులో ఫ్యామిలీస్ ఆల్రెడీ లివింగ్స్ ఉంటున్నారు. సో అది వచ్చేసి ఇంకొక వెంచర్. అందులో డూప్లెక్స్ హౌసెస్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ రెడీ టు మూవ్లో ఉన్నాయి, చాలా తక్కువ బడ్జెట్లో. ఆ హౌసెస్ కావాలంటే కూడా నా నంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ప్రొవైడ్ చేశాను, జస్ట్ మీరు కాంటాక్ట్ అయితే సరిపోతుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అంతా మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాను. సో ఈ 40 గజాల ప్లాట్ని మీరు సొంతం చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్ని కాల్ చేయాల్సి ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది, కీసర బోగారం దగ్గరలో ఉంటుంది.
ఈ ప్లాట్కి రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది, స్పాట్ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. జస్ట్ నా నంబర్ని కాల్ చేయాల్సింది ఉంటుంది. మోర్ డీటెయిల్స్ మీకు వాట్సాప్లో కూడా సెండ్ చేస్తాను. ప్రతిదీ నా నంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇంకా వేరే ప్రాపర్టీస్ కావాలంటే కూడా నా నంబర్ని కాల్ చేయాల్సి ఉంటుంది. Thank you so much.